పెద్ద పిడిగుద్దులాగా ఒకటి తయారైంది ఈ లారీ అసోసియేషన్ అనేది. కొత్తగా లారీ అసోసియేషన్ పెట్టి ఆళ్లగడ్డ రైతులను ఏదో ఉద్ధరిస్తున్నాము, ప్రజల్ని ఉద్ధరిస్తున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. దీంట్లో ఎవరు బాగుపడుతున్నారు? ఈరోజు రైతుల దగ్గర నుండి ఒక చెన్నై నుండి ఒక లారీ వస్తుంది. ఉదాహరణకు చెప్తున్నాను, చెన్నై నుండి ఒక లారీ వచ్చి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ మొక్కజొన్న అంతా కూడా చెన్నై అటుపక్కకి వెళ్ళేది. సో అక్కడికి తీసుకుపోయే దాంట్లో చాలా తక్కువ ధరకి లారీలు వస్తాయి. అలాంటిది ఈరోజు వచ్చేసి చెన్నై నుండి లారీలు రాకూడదు, ఒకవేళ వచ్చినా కింటాకి 40 రూపాయలు వసూలు చేసే పరిస్థితి. అంటే దాదాపు ఒక లారీ వచ్చేటప్పటికి 5 నుండి 6 వేల రూపాయలు డబ్బులు వసూలు చేసే పరిస్థితికి ఈరోజు దిగజారారు. ఇంత దారుణంగా ఏ నియోజకవర్గంలో కూడా నాకు తెలిసి అయితే జరగదు. ఇది ఎవరి కనుసైగలో జరుగుతుందో అందరికీ తెలుసు. వాళ్ళైనా ఇప్పుడు దీన్నైనా గుర్తించాలి. ఎందుకంటే ఇంకా ఏ వ్యాపారంలో ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇసుక అయిపోయింది, మట్టి అయిపోయింది, కోళ్ళు అయిపోయినాయి, కప్పలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ వ్యాపారం ఇది రైతులతో కూడిన వ్యాపారం. ఇది ఆల్రెడీ రైతులు నష్టపోతున్నారు. మళ్ళీ ఈ లారీ అసోసియేషన్ అని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తే చాలా దారుణం. ఎవరబ్బ సొమ్ము అని చెప్పేసి లారీ అసోసియేషన్కి డబ్బు కట్టాలి మేము రైతులు? డిమాండా ఇదేమన్నా? అంటే వ్యాపారం దేశంలో ఎక్కడైనా చేసుకోవడానికి పర్మిట్ తెచ్చుకునేది. ఆళ్లగడ్డకు ఒక చట్టము, తమిళనాడుకు ఒక, ఇప్పుడు చెన్నైకి తీసుకుపోతున్నారు మన మొక్కజొన్న. అమ్మకూడదంటే అది రూల్ పెడితే ఎట్లా? అట్లా కాదు కదా. ఇండియాలో ఎక్కడైనా వ్యాపారం చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. రైతుకు కూడా ఏ బండి అయినా పిలుచుకునే హక్కు ఉంటుంది. వ్యాపారస్తుడు కూడా ఏ బండి అయినా తెచ్చుకోవచ్చు. అలా అని చెప్పి ఓన్లీ ఆళ్లగడ్డ అంటే ఆళ్లగడ్డ దాటకుండా వేరే ఊర్లోకి రానికపోతే ఒప్పుకుంటారా మీరు? ఇలాంటి దిక్కుమాల సలహాలు ఇచ్చే వాళ్ళని పక్కన పెట్టుకోవద్దండి. ముఖ్యంగా పెట్టుకొని ఇట్లాంటి దిక్కుమాల సలహాలు, లారీ అసోసియేషను, ఇట్లా చెత్త చెత్త ఐడియాలు ఎవరిస్తారో తెలియదు కానీ ఇవన్నీ పెట్టుకొని రైతులకే ఇబ్బంది, మీకే అది చెడ్డ పేరు, మీ ప్రభుత్వానికే. దీన్ని మేము పార్టీ దృష్టికి, మీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా రేపు ట్యాగ్ చేసి మరీ పెడతాం. ఇలాంటి కొత్త దందాలు ఆపేసేయండి ఇప్పటికైనా. ఆపేసి రైతులకి లాభం వచ్చేది ఏదైనా ఉంటే చేయండి, అంతే తప్ప రైతులు వ్యాపారస్తులు నష్టపోయే విధంగా ఎప్పుడు చేయద్దు. మేము లారీ వ్యాపారస్తులు నష్టపోమని చెప్పట్లే, మీరు కూడా ఆ రేటుకు ఇవ్వండి. రైతులు ఎంత గిట్టుబాటు, ఆల్రెడీ నష్టపోయిన రైతులకి సహాయం పడండి, అంతే తప్ప ఈ ఊర్లో మేము మా లారీలు తప్ప ఎవరు పెట్టకూడదంటే ఊరుకొని ఉండే ప్రసక్తి అయితే లేదు. ఇది ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం, అందరి దృష్టికి తీసుకెళ్తాం. ఇలాంటి వ్యాపారాలు చేయొద్దండి.